సార్, మీ పార్టీకి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి అలాగే బీజేపీ వైపు జంప్ అవుతున్నారని చాలా బాధపడుతున్నారు. అది మీరు నేర్పించిందే కదా సార్. కాంగ్రెస్ పార్టీని మొత్తాన్ని ఓడిచిపెట్టేశారు. అప్పుడు ఎమ్మెల్సీని ఫస్ట్ లాగేశారు, అందరినీ డిపాజిట్ చేసుకున్నారు. మీరు నేర్పించిందే ఇప్పుడు ఆయన చేస్తే
అంటే పార్టీ ఫిరాయింపు వేరు, పార్టీలో చీలిక వేరు.
కొంచెం అది టెక్నికల్గా అందులో నీతి నిజాయితీ ఏం లేదంటారు.
పోయిన అసెంబ్లీ ఎలక్షన్స్లో
కొంచెం మంచిగా లీగల్గా చేస్తే లేకి పని అయినా లీగల్.
ఏమండి రా రాజ రాజకీయాల్లో రాజకీయాల్లో నీతి నిజాయితీ ఉంటే టిఎల్ శేషన్ ఆయన ఎంపీ అయ్యేవాడు, ఎంపీ కాలేకపోయాడు. దేశ ఎన్నికల వ్యవస్థను ఒక దారికి తెచ్చిన వ్యక్తి ఒకే ఒక్కడు.
అవును,
అన్నా హజారే ఓ ముఖ్యమంత్రి కాలేకపోయాడు. మీరు నీతి నిజాయితీ అనే చర్చ రాజకీయాలకు దేవుడు. ఎందుకంటే మనం
అవకాశం కేవలం అవకాశవాదమే ఉంటుంది రాజకీయాల్లో.
అదే అదే మీరు ఇందాక నా ఫిరాయింపులు అంటున్నారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో అరవై మంది జనతా పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు స్టేట్లో, సమైక్య రాష్ట్రంలో.
అవును.
అరవై మందిలో చివరికి మిగిలింది ఎంతమంది తెలుసా? ముగ్గురు మిగిలారు అంతే.
అచ్చా,
నర్సిరెడ్డి డి కరుణ గారి నాన్నగారు, నాయన నరసింహారెడ్డి, చీకటి పరశురామ నాయుడు, తర్వాత ఒక ఆయన సజ్జా చంద్రమౌళిని గెలిచారు.
ఓకే.
అంటే యాభై ఆరు మంది ఫిరాయించారు కాంగ్రెస్ పార్టీలకు. ఇంతకన్నా ఫిరాయింపు చరిత్ర ఎక్కువ ఉంటే నాకు చెప్పండి, నేను సమాధానం సార్.
లేదు, అవును.
ఎందుకంటే ఇక రెండవది ఏంటంటే పోయినసారి పంతొమ్మిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ఒకటి ఓడిపోయారు బై ఎలక్షన్స్లో హుజూర్ నగర్. పద్దెనిమిది పద్దెనిమిదిలో పన్నెండు మంది రాహుల్ రాజీవ్ గాంధీ తెచ్చిన చట్టమే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నేను అభ్యంతరం పెడుతున్నారంటే ఆ చట్టాన్ని విమర్శిస్తున్నట్లే. రాజీ రాజీవ్ గాంధీ తెచ్చిన చట్టం ఏంటి? ఫస్ట్ వన్ థర్డ్ అన్నారు, ఆ తర్వాత టూ థర్డ్కు మార్చారు. టూ థర్డ్ అంటే ఏంటి? పద్దెనిమిది మందిలో పన్నెండు మంది చీలిపోతే చట్టబద్ధం అవుతుంది తప్ప చీలిక కానీ కాదు.
అవును.
అది జరిగింది. అది
ఓకే సార్, మీరు బీఆర్ఎస్ పార్టీ నేతే, పొలిటికల్ లీడరే అయినా మీరు రాజకీయ విశ్లేషకులు కాబట్టి నేను ఒక విశ్లేషకులకు సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
జనరల్గా బీజేపీని ఈ లెవెల్కు పెంచింది kcr కాదా?
ఏమంటే ఒక పార్టీని పెంచడం తగ్గించడం ఒక వ్యక్తి మీద చేతుల్లో ఉంటుందా, వ్యవస్థ చేతుల్లో ఉంటుందా?
ఎందుకు ఉండదు?
ఉండదు, ఉండదు, ఉండదు,
చాలా ప్రయారిటీ ఇచ్చి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా విమర్శలు చేస్తే చిన్న చిన్న లీడర్లతో విమర్శ చేయించేవాళ్ళు.
ఉండదు, ఉండదు.
బండి సంజయ్ ఏదన్నా మాట్లాడితే కేసీఆరే ప్రెస్ మీట్ కూర్చుని హైప్ ఇచ్చి బాగా ఎక్స్పోజ్ అయ్యేటట్టు చేసేవాళ్ళు.
అది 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 కేవలం అపోహ అపోహ మాత్రం.
నేను ఫస్ట్ అన్నా, మీరు కూడా పొలిటికల్ కాకుండా విశ్లేషకులుగా చెప్పండి.
నేను పొలిటికల్గా కాదని చెప్తున్నా. kcr గారు దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలన్నీ దాదాపుగా ఒక ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ మినహాయిస్తే మమతా బెనర్జీ కానీ, నవీన్ పట్నాయక్ కానీ, ఇటు డిఎంకేలు, అన్నా డిఎంకేలు, ఇక్కడ చంద్రబాబు నాయుడు, వీళ్ళంతా ఏ రోజు రోజు బీజేపీతో అంటకాగిన వాళ్ళే ఒక సందర్భంలో. ఒక్క kcr మాత్రం ఏ పార్టీతో అలయన్స్ లేదు, మీరు గమనించండి.
పార్టీ బీజేపీ సూచన మేరకే పెట్టారు బీఆర్ఎస్ అంటారు.
అలయన్స్ లే అలయన్స్ లేకుండా రెండుసార్లు గెలిచిన కేసీఆర్ గారు ఒక పార్టీని పెంచి పోషించాలని ఎందుకు అనుకుంటాడు? ఆయనకు అవసరం ఏముంటుంది?
అంటే కాంగ్రెస్ని తొక్కాలని బీజేపీని పెంచారు అంటారు.
అది కాంగ్రెస్ తొక్క ఒకటి తొక్కాల్సిన పని లేదు. కాంగ్రెస్ అడుక్కుపోతే అదే పోతుంది. ఇప్పుడు పోయింది కాబట్టి మూడు సార్లు ఓడిపోయింది. అట్లాగే బీజేపీ కూడా దాదాపు అరవై ఏళ్ళు ఎదురు చూడాల్సి వచ్చింది అధికారం కోసం.
అంటే నంబర్ గేమ్లో భాగంగానే పుష్ చేసి అటు
ఏమి కాదు, కేసీఆర్ గారికి అవసరమే ఉండదు. ఎందుకుంటుందండి? ఆయన బ్రహ్మాండమైన మెజార్టీతో రెండుసార్లు గెలిచాడు, ఆయన పరిపాలిస్తున్నాడు, స్థిరంగా ఉన్నాడు, ప్రజల ఆమోదం ఉంది. ఉన్నప్పుడు ఓ పార్టీని తొక్కాలి, ఓ పార్టీని లేపాలి, వాడేదో చేస్తాడని ఆ భయాలు భ్రాంతులు కేసీఆర్ గారు
ఇప్పుడు అలా పెరిగిన బీజేపీని బీఆర్ఎస్ని మింగింది అని.
అలా పెరిగింది. పెరిగితే పెరుగుండొచ్చు బీ బీజేపీ, దాని కారణాలు దానికి ఉండవచ్చు. కానీ కేసీఆర్ గారి వల్ల అని మీరు ఏదైతే అంటున్నారో దాన్ని విభేదిస్తున్నాను నేను.
ఓకే, నేను అంటలేదు, బయట అనుకుంటున్నారు.
బయట చాలా అంటారండి, చాలా
అంటే బాగా ఇంపార్టెంట్గా ఇచ్చి ప్రయారిటీ ఇచ్చి పెరిగేటట్టు, అంటే కాంగ్రెస్ని దెబ్బ కొట్టాలంటే బీజేపీని పెంచాలి అన్న ఒక లైన్లో పెంచితే అది పెరిగి లాస్ట్కి బీఆర్ఎస్ని మింగింది.
సోషల్ మీడియా కానీ మీడియా కానీ ఇవాళ రేపు రంగు రుచి వాసన లేకుండా ఏమీ లేవు, అన్నీ బయాసుడే.
అవును.
అయినప్పుడు ఏం చేస్తాయంటే కేసీఆర్ గారిని ఏదో ఒక రకంగా, ఎందుకంటే ఆయన తెలంగాణ రాష్ట్ర సాధకుడు అన్నది చాలామందికి మింగుడు పడట్లే ఈ రోజు కూడా. ఎందుకంటే ఎవరు ఊహించలేదు కదా తెలంగాణ రాష్ట్రం వస్తుందని. ఆ ఏదో కాస్త ఉద్యమం చేస్తారు, అరవై తొమ్మిదిలో చేశారు, యాభై ఆరులో చేశారు, యాభై రెండులో చేశారు, చాలా చూసానులే ఈ బోడు ఉద్యమాలు ఇవాళ ఉంటే రేపు పోతాయని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మగలో పుట్టి పొగ పువ్వులం మాడమవుతుంది మాయమవుతుంది. కాలేదు కదా, రాష్ట్రం వచ్చింది, మింగుడు పడట్లే. కాబట్టి ఏదో రకంగా ఒక రాష్ట్రం తెచ్చినవాడే కాకుండా రాష్ట్రానికి ఒక ఎంత అలర్ట్గా డే అండ్ నైట్ కాపలా ఉన్నాడు ఆయన.
అవును.
అటువంటి వ్యక్తిని ఏదో డిమోరలైజ్ చేయాలంటే ఇలాంటి పుకార్లు ఏమైనా చాలా రాజకీయాల్లో ఇదిగో పులి అంటే అదిగో తోక అంటారు. కేసీఆర్ గారికి బీజేపీని పెంచాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ని పెంచాల్సిన అవసరం, ఒకరిని తొక్కాల్సిన అవసరం లేదు. ఆయన వెంట రెండు టర్ములు ప్రజలు ఉన్నారు, ఇప్పుడు కూడా ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు కాబట్టి ఆయన సమర్థంగా పోషిస్తారు. ఇవన్నీ ఊహాగానాలు తప్ప ఏం కాదు.
అంటే బీజేపీకి ఎనిమిది సీట్లు రావటం వెనుక బీఆర్ఎస్ పాత్ర లేదంటారా? క్యాండిడేట్లు వీక్గా పెట్టి గెలిచేటట్టు చేశారు అని చెప్పే ఆరోపణలు వాస్తవం.
క్యాండిడేట్లు అయితే మల్కాజ్గిరిలో బీజేపీ ఎందుకు గెలిచిందంటే రేవంత్ రెడ్డి పాత్ర ఉందా చెప్పండి నాకు. దా ఆ సమాధానాన్ని బట్టి నేను సమాధానం చెప్తాను. మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి సిట్టింగ్ సీట్ ముఖ్యమంత్రి, అందులో మహబూబ్ నగర్ ఆయన సొంత జిల్లా, అక్కడ బీజేపీ వచ్చిందంటే మరి రేవంత్ రెడ్డి గారి సపోర్ట్ లేకుండా వస్తుందని నేను అంటాను.
అవును అవును. అదే బీఆర్ఎస్ ఆరోపిస్తుంది కదా, ఈ ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది.
మీరు ఇట్లా అంటే ఇట్లా దీన్ని ఇట్లా ఎందుకు అనకూడదని చర్చ వస్తుంది తప్ప ఆరోపణ కాదు అది.
అవును, మీరు కాదు, పార్టీలో బడే బై కోసమే అవి రెండు, ఆయన కూడా వీక్ క్యాండిడేట్లు పెట్టారు.
వీడు మీరు అన్నారు మరి ఏం లేదు. కానీ
చేవెళ్ళ కూడా.
ప్రజలు అనేది ఒక డ్రైవ్ తీసుకున్నారు కాంగ్రెస్ బీజేపీ అని.
ఓకే.
తీసుకునే క్రమంలో కొంతమేరకు కాంగ్రెస్ పార్టీ మైనార్టీలను, కొంత లౌకికవాద శక్తులను, కొంత భయభ్రాంతులకు గురి చేసి, అపోహలకు గురి చేసి తమ వైపు తిప్పుకున్న వాళ్ళు విజయం సాధించింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లలో చాలా మట్టుకు ఇట్లా భయంతోనూ భక్తితోనూ అటువైపు మళ్ళిన ఓట్లే మనకు కనిపిస్తున్నాయి. మైనార్టీలను చాలామంది చూశారు, వాళ్ళు కేసీఆర్ గారిని ప్రేమించారు, మా కోసం మంచి పథకాలు ఇచ్చారన్నారు, మమ్మల్ని గుర్తించింది ఆయనే అన్నాడు. అలాంటి వాళ్ళు కూడా ఎక్కడ బీజేపీ వస్తుందో భయంతో కాంగ్రెస్ పార్టీ కొట్టేశారు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ విజయం ఎక్కడ సాధించిందంటే ఆ బీజేపీ అనే గుడ్డని కాల్చి బీఆర్ఎస్ మీద వేశారు చాలా చాకచక్యంగా. అది జరిగింది. అది ఈ రోజు కూడా మైనార్టీలు, తెలంగాణ మైనార్టీలు అత్యంతంగా ప్రేమించే నాయకుడు కేసీఆర్.
Okay okay.
అది
బీఆర్ఎస్ భవిష్యత్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? దానికోసం ఎలాంటి కార్యాచరణ, కామ్గా ఉన్నారా, ఏమన్నా జరుగుతుందా?
కార్యాచరణ అనేది మా నాయకుడు నిర్ణయించాలి, నిర్దేశించాలి. కేసీఆర్ గారు నాయకత్వం పట్ల ప్రజలకు విశ్వాసం ఉంది, కార్యకర్తలకు విశ్వాసం ఉంది. ఆయన దృక్పథం కానీ, ఆయన కార్యదీక్ష కానీ, ఆయన పోరాట పటిమ కానీ, దాని విషయంలో ఎవరికి ఎలాంటి తేడాలు ప్రత్యర్థులు కూడా అంగీకరిస్తారు అన్యాపదేశంగా.
ఇప్పుడు సార్ ఇప్పుడు వెళ్ళిపోతున్నారు, పార్టీ నుంచి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు ఏంటి మనం అని మాట్లాడకుండా ఉండేవాళ్లే ఉండండి, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోండి అని చేతులు ఎత్తేయడాన్ని ఎలా చూడాలంటారు?
చేతులు ఎత్తేసారని మీరు ఎందుకు అనుకుంటారండి? చేతులు ఎత్తేసారు
ఆ మాట అన్నారు కదా, ఉండేవాళ్ళే ఉండండి, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళండి అంటే పట్టుకొని చేతి ఎత్తేయడం అంటే అలా అంటాం అనమాట.
మరి అంతే. ఇప్పుడు ఇప్పుడు
పట్టుకొని పెట్టుకోవాలి కదా, నిలబెట్టుకోవాలి కదా.
నిలబెట్టుకోవాలి కాబట్టి ఇప్పటికి ఎంతమంది పోయారని మీరు ఏదో ముప్పై తొమ్మిది మంది వీళ్ళు మాట్లాడుతున్నారే, అది జరుగుతుంటే సహజమే.
టాక్ అయితే నడుస్తుంది కదా, రే ఈ రోజు కాకపోతే రేపు.
ఎన్నికల్లో అదే రేపటి మాటకు రూపం లేదంటారు.
అవును అవును
రేపేం జరుగుతుందో మీరు నేను చెప్పలేదు. ఏమో కాంగ్రెస్ పార్టీ బీజేపీ నుంచి కూడా గుండు గుత్తగా టీఆర్ఎస్ పార్టీకి రావచ్చు కదా, రేపటికి ఏముంది చెప్పలేము.
అవును
కానీ ఇవాళ ముప్పై తొమ్మిదిలో నలభై ఐదుగురు పోయినంత మాత్రాన అది జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక పార్టీ కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫిరాయింపులు అనేవి సహజంగా ఉంటాయి, ఉండవని ఉండదు. భారత రాజకీయాల్లో ఏ కేవలం తెలంగాణ ఒకటే ఎక్సెప్షన్ కాదు, ఏ రాష్ట్రం తీసుకున్నా కానీ ఇట్లాగే ఉంటుంది, ఆ వాతావరణం అట్లా ఉంటుంది.
అవును
ఏదేమైనా కానీ పార్టీని నడిపించే నాయకుని చూస్తారు,
అవును.
నాయకుడు వెంట కార్యకర్తలు ఉంటారు, మిగతా వాళ్ళంతా నిమిత్త మాత్రులే.
ఓకే. ఓకే.
నాయకుడు కార్యకర్తలు దర్శాలు అంతే, ఎమ్మెల్యేలు మంత్రులు అంతా నిమిత్త మాత్రులే.
ఓకే.
కాబట్టి ఈ రెండు వ్యవస్థలు పటిష్టంగా ఉన్నప్పుడు ఈ వలసల వల్ల పెద్ద పార్టీల కుంపలంటుకుపోయేది ఏముండదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.